హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా. ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా. జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే. ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే. చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
చూడండి, తక్కువ పర్సన్. ఇది చూడండి
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది? బోధపడని కంప్యూటర్ బదులందదే లేదండి, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది. ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend. Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్. ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే.
బాబు.
తలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
మీరు కానివ్వండి, కానీ కానీ ఈలోపు తినిపించండి అందరు.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
లేదు,
సా సాగ ని స పాని ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ మ ప ని. నిస నిస గ నిస నిస గ నిస నిస పని పని మ ప నిస గ.
మీరు పెట్టండి.
మ్యూజిక్ మ్యాజిక్ మజా కాదు ఛాలెంజ్.
బడే గులాం అలీజీ.
నింగిలోని చుక్కలనే చిటికేసి రమ్మనలేమా, తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా.
నేల విడిచి సామైతే టైం వేస్ట్ రాయి ధీమా, ముందు వెనక గమనిస్తే విజయం మీది సుమా.
రోజన బుర్రమ్మంటున్న రోజు కదా, తాకకుండా ఊరుకుంటే తప్పు కదా.
నవ్వు కింద పొంచి ఉన్న ముళ్ళు కదా, చూడకుండా చెయ్యి వేస్తే ముప్పు కదా.
ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వులింక దక్కునా, లక్ష్యమందకుండా లైఫ్ అర్థమింక ఉండునా.
ఎగువ గెలుపు గెలుపు మనకి దొరకదా. Happy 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా. ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం.
ఈరోజు నా 76వ జన్మదినం. అనుకోకుండా నా ఈ జన్మదిన వేడుకలు కూడా ఎంతో కష్టపడి మా ఈ రోజున యథార్థంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రత్యేకించి కైకలూరు నియోజకవర్గంలో అలాగే ఏలూరు జిల్లాలో ఉండటం వల్ల కొల్లేరు మొత్తం ఇవాళ ఒకే జిల్లాలో ఉన్నట్టుగా వచ్చింది కాబట్టి మంచి అవకాశం వచ్చింది కాబట్టి కొల్లేరు సబ్జెక్టులో ముఖ్యమంత్రి గారి దగ్గర ఇవాళ మాకు అపాయింట్మెంట్ ఉంది. కొల్లేరు ప్రాంత నాయకులకి, శాసనసభ్యులకి. ఈ క్యాబినెట్ అక్కడ ఢిల్లీ ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానితులు అవ్వటం వల్ల ఆయన ఢిల్లీ వెళ్ళటం కోసం ఈ అపాయింట్మెంట్ పోస్ట్పోన్మెంట్ అవ్వటం వల్ల నేను నా జన్మదినం ఇక్కడ జరుపుకునే అవకాశం ఏర్పడింది. లేకపోతే నేను అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇది కొల్లేరు సబ్జెక్ట్ మీద డిస్కషన్కి వెళ్ళాల్సి వచ్చేది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా దీర్ఘకాలిక సమస్య కొల్లేరు విషయం నుండి మనకున్న నేషనల్ హైవే మీద సబ్జెక్ట్ కానివ్వండి, అనేకమైన ఇరిగేషన్ విషయంలో మెయిన్ ఇవాళ ఆక్వా, ఇవాళ మనం అనే ఆక్వా ఏదో చేపల పరిశ్రమ విషయంలో అనేక వాగ్దానాలు చేసాం మనం. ఇవాళ మనం ఫ్రీగా 1600 ట్రాన్స్ఫార్మర్లు మనం ఫ్రీగా ఇవ్వగలిగాం. ఇవాళ ఇచ్చే పొజిషన్ లేవు. కరెంటు రూపాయలు ఇచ్చాం, వాళ్ళు ఇచ్చే పొజిషన్ లేవు. ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఇబ్బందులు వచ్చినా కూడా అధిగమిస్తానికి వాళ్ళ సూపర్ 6లో రెండే చేయగలిగాం, ఇంకా 4 చేయాలి. అవి కూడా చేసే దిశగా మనం ప్రయాణం చేస్తామని ఈ నా యొక్క ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని నాకు వచ్చి వ్యక్తిగతంగా అనేక మంది ఫోన్ కాల్స్ ద్వారా నాకు శుభాకాంక్షలు చెప్పిన ఈ నియోజకవర్గ ప్రజలకి, పెద్దవాళ్ళకి, చిన్నలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ మన ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సమస్యలు అన్నీ కూడా పరిష్కార మార్గ దిశగా ప్రభుత్వం తీసుకెళ్తుందని, ఆ తీసుకెళ్లే దాంట్లో నేను భాగస్వామిగా ఉంటానని హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.